నమస్కారం, నా పేరు వెంకయ్య, మాది కోవూరు మండలం, కోవూరు నియోజకవర్గం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, పంచల గ్రామం. చాలా సంవత్సరాలుగా ప్రసన్నకుమార్ రెడ్డి గారు మా ఊరికి నియోజకవర్గం చాలా అభివృద్ధి బాగా చేశారు. ఇంకా కూడా మా ప్రసన్నకుమార్ రెడ్డి గారికి ఈసారి బాగా ఓట్లు వేయాలి, జనాలందరూ బాగా మీకు గెలిపించుకోవాలనుకున్నారు. ఇంకొచ్చే సమస్య ఏంటంటే ప్రశాంతి రెడ్డి గారు ఊర్లో బాగా తిరుగుతా అందరు డబ్బులు ఇస్తా టీడీపీకి ఓటేమని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ప్రసన్నకుమార్ రెడ్డి గారు మటుకు మీ ఇంట్లో మంచి జరుగుంటేనే ఓటు వేయండి, ఇంకా కూడా బాగా చేస్తాము. ఇప్పుడు ఈ యొక్క 2 నెలల్లో మనం పెన్షన్ ఏ విధంగా చూసారో మీ అందరూ చూసారు కదా. కనీసం ముసలి కూడా పెన్షన్ నాకు వద్దు దేవుడా అనే పరిస్థితికి పెన్షన్ వ్యవస్థను తీసుకొచ్చారు. మనం ఇంకా జూన్ 4 తేదీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణం చేస్తారు. జూన్ 1 తేదీ నుంచి పెన్షన్లు పంపిణీ బాగా జరుగుతుంది. మనం అందరూ తప్పకుండా ఈ 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లని ఎమ్మెల్యేకి మనం ఖచ్చితంగా ప్రసన్నకుమార్ రెడ్డికి, ఎంపీ విజయసాయి రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలి. మళ్ళీ కూడా ఈ 9 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను మనం ఖచ్చితంగా మళ్ళీ తీసుకోవాలి.
మీ ఉద్దేశ ప్రకారం కూటమి వచ్చే కారణాలు కనబడుతున్నాయి?
కూటమి కాదు, పందులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తాడు. మా ప్రసన్న సింగిల్గా వస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రజలకు చేసిన మంచి ఎటువంటిదంటే, ఆయన గవర్నమెంట్ ద్వారా కానీ ఆయన ప్రైవేట్ ట్రస్ట్ ద్వారా కానీ పేద ప్రజలను చాలా మంది ఆదుకున్నాడు. గవర్నమెంట్ ఇవ్వని పెన్షన్లు కూడా ఆయన ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకి ప్రతి నెల అందజేసి పింఛన్లు అయితే ఏమి, ట్రైసైకిల్స్ అయితే ప్రతి ఒక్కరికి అందజేశాడు. మరలా మరలా తిరిగి ఇటువంటి ఎమ్మెల్యేనే మేము గెలిపించుకుంటాం, ఎంపీగా vijayasaireddy గారిని గెలిపించుకుంటాం. పైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందంటే పేదల కోసమే వచ్చిన ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి అంటే అభివృద్ధి అంటున్నారు. పేద ప్రజలు మెప్పు పొందడం, పేద ప్రజలు బాగుపడడం అభివృద్ధి కదా. రోడ్లు వేసి ఆ ఫ్యాక్టరీలు తెచ్చిన అభివృద్ధి. గవర్నమెంట్ స్కూల్ చూడండి, ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి. ఇప్పుడు 10th లో గవర్నమెంట్ స్కూల్లో ఎన్నెన్ని మార్కులు సంపాదించాయి, ప్రైవేట్ స్కూల్ కూడా సంపాదించాయి. మాటకంటే అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగడం అంటే మనం బాగుపడ్డాం, పేదలు బాగుపడ్డం అభివృద్ధి. కాబట్టి తిరిగి మళ్ళా మన జగన్ అన్న గారిని సీఎం చేసుకొని మన ప్రసన్న అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటే మేము అంతా సిద్ధం.
చెప్పమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు మీ ఆడవాళ్ళకు ఉపయోగపరంగానే ఉన్నాయా?
మాకు అన్ని వచ్చాయి. అమ్మ తోడు, జగనన్న తోడు వచ్చింది, పిల్లకాయలకి అమ్మ ఒడి పడుతుంది, సంవత్సరం సంవత్సరం స్థలాలు ఇచ్చాడు, అన్ని జరుగుతున్నాయి. మాకు అన్ని పథకాలు అందుతున్నాయి ఆయన ద్వారా.
చంద్రబాబు నాయుడు హయాంలో మంచిగా అనిపించిందా?
అస్సలు ఆయన గురించే చెప్పొద్దు మాకు.
ఎందుకు?
అంతే, అది ఆయన మాకేం చేసింది లేదు, పెట్టింది లేదు.
ఇప్పుడు అంతకంటే రెట్టింపు చేస్తానంటున్నాడు కదా మరి.
ఏం చేస్తున్నాడా ఇప్పుడు? ఇప్పుడే ఆ మాటలన్నీ వేస్ట్.
రెట్టింపు పథకాలు ప్రవేశపెడతానంటున్నాడు.
ఆ మాటలన్నీ ఇప్పుడే వస్తాయి, అన్ని తర్వాత రావు. ఇప్పుడు ప్రచారంలో వచ్చి చెప్తారు అన్ని, ఇంక తర్వాత చేసి చూపియాలి. అవన్నీ చేసి చూపించకుండా మామూలుగా ప్రచారంలో చెప్తే ఏం లాభం? మళ్ళా చేసి చూపిస్తే మాకు పలానా చేస్తున్నాడు అనేది బాగానే ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, జనానికి స్థలాలు లేని స్థలాలు ఇచ్చారు. ప్రతి ఒక్కటి బియ్యం ఇంటి దగ్గరికే వస్తున్నాయి, అన్ని ఇంటి దగ్గరికే వస్తున్నాయి. ఇంకా ఏం చంద్రబాబు నాయుడు చేసేది ఏముంది మాకు?
ఆయన నమ్మే పరిస్థితి లేదని అంటారు.
నాకైతే నమ్మకం లేదు.
మరి పవన్ కళ్యాణ్ తోటి పొత్తు పెట్టుకొని వస్తున్నాడు కదా.
ఆయనతో అస్సలు ఆయనతో కూడా చేయరు, ఆయన కూడా ఇదైపోయారు.
ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఎవరు వచ్చే అవకాశం ఉందనేసి మీ అంచనా?
నాకైతే జగనే వస్తాడు.
ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ఇక్కడ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయనే వస్తాడు.
Please subscribe dot news.